మిత్రులకి, పత్రికా విలేకరులకి అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా రోజుల తర్వాత మీడియా ముందు వచ్చి, పత్రికల ముందు వచ్చి మాట్లాడతామని జరుగుతూ ఉంది. ఎందుకంటే గత 6 నెలలుగా ఈ ప్రభుత్వాన్ని మనం చూసినాం, కూటమి ప్రభుత్వాన్ని. ఏ విధంగా ఈ ప్రభుత్వం 6 నెలల్లో తన పనితీరు కూడా ప్రజలంతా కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇచ్చిన హామీలు నెరవేర్చుకోకుండా అబద్ధాలతో అధికారానికి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు గమనిస్తా ఉన్నారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రైతుల పరంగా కూడా ఈరోజు ఆలోచిస్తా ఉంటే ఏ విధంగా కూడా సహాయ సహకారాలు అందించుకోకుండా ఈ ప్రభుత్వం నట్టేట ముంచిందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అన్నదాతకి బాగుంటేనే దేశం బాగుంటుందని చెప్పేసి కూడా ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కూడా ఎన్నో రకాలుగా ఆర్థికంగా రైతుల పరంగా నిలబడి సహాయ సహకారాలు పరిస్థితి కూడా ఆ రోజుల్లో ఉందని చెప్పేసి కూడా మీ అందరికీ తెలుసు. ఏదున్నా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం రైతులు నట్టేట ముంచిన పరిస్థితి కూడా ఉన్నది కూడా మీ దృష్టికి తీసుకురావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఓటు వేయించుకొని వారి దగా చేసిన కూటమి ప్రభుత్వాన్ని కూడా మనం చూస్తా ఉన్నాం. అన్నదాత సుఖీభవ అంటూ పచ్చి మోసం, ఏడాదికి 20,000 ఇస్తామంటూ ఆ రోజుల్లో హామీలు ఇచ్చిన పరిస్థితి కూటమి ప్రభుత్వానికి ఉందని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డికి అధికారంలో ఉన్నప్పుడు కూడా రైతు భరోసా కార్యక్రమాన్ని, వైఎస్ఆర్ రైతు భరోసా కార్యక్రమాన్ని ఇచ్చిన మాట ప్రకారంగా 12,500 రూపాయలు చెప్పింటే మళ్ళీ అదనంగా 1000 రూపాయలు కలిపి 13,500 ఇచ్చిన పరిస్థితి కూడా ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిస్థితి ఉందని కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని 5 ఏళ్ళు పరిపాలిస్తాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర బడ్జెట్ ని బట్టి ఏదైతే మనం అందించగలుగుతామని చెప్పేసి ఆలోచన చేసినాడో, ఏదైతే హామీ ఇచ్చినామో ఇవ్వగలుగుతామని చెప్పినాడో ఆ ఆలోచనతోనే జగన్మోహన్ రెడ్డి గారు గత ఎలక్షన్ లో ఇంత ఏదైతే ఇవ్వగలను ఎక్కువైతే ఇవ్వలేదని చెప్పేసి చెప్పిన పరిస్థితులు రైతులు కూడా రైతు భరోసా కింద, వైఎస్ఆర్ రైతు భరోసా కింద 16,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టో పెట్టడం జరిగింది. అయినా ప్రజలు ఇది ఆలోచించుకోకుండా సూపర్ 6 ఆలోచించిన పరిస్థితి ఉందని కూడా మనం గుర్తు చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే మనిషి ఆశాజీవి, ఏదైనా వస్తా అంటే కూడా కావాలనుకునే మనస్తత్వం మనుషులని చెప్పేసి కూడా మనం చూస్తా ఉన్నాం. అదే పద్ధతిలోనే ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని అధికారానికి తీసుకురాగలిగినాడు కూటమి తరఫున చంద్రబాబు నాయుడు. ఎందుకంటే ప్రజలు నమ్ముతారు నన్ను, నమ్మితే నట్టేట ముంచేది ఏ విధంగా చేయొచ్చు అనేది కూడా నాకు బాగా తెలుసు. గతంలో కూడా 2014లో కూడా ఆ రోజుల్లో కూడా రైతులు రుణమాఫీ చేస్తామని చెప్పేసి, పొదుపు సంఘాలు రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఇచ్చిన హామీని నెరవేర్చుకోకుండా మళ్ళీ ఆ రోజుల్లో కూడా ఆయన చేసిన పనితీరును బట్టి ప్రజలు ఆగ్రహించి 2019లో జగన్మోహన్ రెడ్డి గారు పట్టం కట్టిన పరిస్థితి మనం చూసాం. మళ్ళీ ఈ రోజు కూడా మళ్ళీ ప్రజలు ఎందుకు నమ్మినారు, నమ్మితే ఈసారి కూడా అదే పరిస్థితి ఈ రాష్ట్రంలో జరిగిన పరిస్థితి ఉందని కూడా నేను చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా రైతుల పరంగా కూడా ఈ విధంగా ఆలోచిస్తూ కూడా గత ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని ఆలోచిస్తే రైతులు చాలా అన్యాయంగా ఈ రోజు ఈ ఉండే పరిస్థితులు ఈ ప్రభుత్వం ఏం సహకారం అందించుకోకుండా ఉండే పరిస్థితులు చూస్తా ఉన్నాం. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాడు, రైతులకు ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ కూడా సొంత గవర్నమెంట్ ప్రభుత్వం ద్వారా కట్టి వాళ్ళకి ఆదుకోవడం జరిగింది. పంట నష్టపరిహారాన్ని కూడా అన్ని విధాలుగా ఏదైనా అనుకోకుండా ఆపదలు వచ్చినప్పుడు కూడా ఇన్సూరెన్స్ ద్వారా వాళ్ళ రైతులకు అందించే పరిస్థితి ఉంది. గిట్టుబాటు ధర లేకపోతే కూడా జగన్మోహన్ రెడ్డి గారు గిట్టుబాటు ధర ఇచ్చిన పరిస్థితి ఉంది. ఈ విధంగా రైతుల పరంగా గతంలో రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా సహకారాన్ని ఇచ్చి ఆ రోజుల్లో రైతులకి దండగా అన్న చంద్రబాబు నాయుడు అంటే వ్యవసాయమే దండగా అన్న చంద్రబాబు నాయుడు పండగ మాదిరిగా రాజశేఖర రెడ్డి గారు చూపిస్తే దానికి ఒక అడుగు ముందుకేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రైతుల పరంగా ఏ విధంగా సహకారం ఇచ్చినారో మనం చూస్తా ఉన్నాం. మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం కూడా ఎలాంటి సహాయ సహకారం అందించలేని పరిస్థితి కూడా ఈరోజు రైతులు గమనిస్తా ఉన్నారు. సుఖీభవ అని చెప్పేసి ఏదో చెప్పేసి 20,000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి రైతులకు అన్యాయం చేసి దాంతో పాటు ఇచ్చిన హామీలు సిలిండర్లు కానీ లేకపోతే ఉచిత బస్సు కానీ, తర్వాత 18 ఏళ్ళకే 18,000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి చేయూత కానీ, తర్వాత నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 ఎంతమంది ఈరోజు చదువుకుంటారు వాళ్ళందరూ కూడా నలుగురున్నా కూడా 60,000 ఇస్తా అని చెప్పేసి గుద్దాగా చంద్రబాబు నాయుడు చెప్పిన విషయాలు ప్రతి మీడియాలో కూడా ఉన్నాయి. ఈ విధంగా ఆ రోజు హామీ ఇచ్చి తర్వాత నిరుద్యోగ భృతి కూడా దాదాపుగా అందరికి ఇస్తా అని చెప్పేసి ఇచ్చిన మాట కూడా నిలబెట్టుకోకుండా, రైతు భరోసా కూడా ఇవ్వకుండా అన్ని రకాలుగా ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని ఏ విధంగా కూడా ప్రజల సహకారం ఉండకుండా ముందుకు పోతున్న పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం. ఏదున్నా కూడా మా ప్రజలకు తెలియజేసే బాధ్యత మాది ఉంది. ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ రేపు 13వ తారీఖున అన్ని జిల్లాల హెడ్ క్వార్టర్స్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పరంగా ఈ రోజు ఈ విధంగా అన్యాయం జరిగింది రైతులకి, వాళ్ళకి ఏ విధంగా కూడా ఈ ప్రభుత్వం ఆదుకోలేదు కాబట్టి, ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాటిని నిలబెట్టుకోలేదు కాబట్టి ఈ రోజు మనమంతా కూడా ప్రతి రైతుల పరంగా నిలబడి సహకారం ఇచ్చి వాళ్ళకి సపోర్ట్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్ని రకాలుగా సహకారం ఇస్తుండే పరిస్థితి. రేపు 13వ తారీఖున ధర్నా చేయడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. అందులో భాగంగానే ఈరోజు మీ ద్వారా రైతులు కూడా తెలియజేస్తా ఉన్నాను. అందరూ కూడా ఈ పెద్ద ఎత్తున వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతా ఉంది. ఎందుకంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మీకోసం పోరాటం చేస్తా ఉన్నారు కాబట్టి ఇవే కాదు, ఎన్నో రకాలుగా ఇంకా పోరాటాలు ఉన్నాయి. అంటే ఇప్పుడే స్టార్ట్ చేసినాం, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే స్టార్ట్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే 6 నెలలు చూసినాం. 6 నెలలు చూసిన తర్వాత కూడా ఈ విధంగా ఊరికే ఉంటే మనం తప్పు చేసిన వాళ్ళు అయితే మన పార్టీ పరంగా అని చెప్పేసి ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలుగా ఆలోచన చేసి జిల్లా అధ్యక్షులతో మాట్లాడి అందరితో మాట్లాడి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రేపు 13వ తారీఖున పెద్ద ఎత్తున ఆ కార్యక్రమాన్ని చేసేదానికి కూడా మేము సహకారం ఇస్తా ఉన్నాం. అదే కాకుండా గతంలో చంద్రబాబు నాయుడు ఏం చేశారంటే కరెంట్ ఛార్జ్ పెంచే పరిస్థితి లేదని చెప్పేసి చెప్పిన పరిస్థితి ఉంది. కరెంట్ ఛార్జ్ మూత మోదిస్తా ఉన్నాడు. ఇప్పటికే మూత మోదైంది. డిసెంబర్ 1కే కరెంట్ ఛార్జ్ ఏ విధంగా మూత మోసినాడో తెలుస్తా ఉన్నాం. మళ్ళీ జనవరిలో కూడా 16వ తారీఖు మళ్ళా జనవరి 1 అంటే 2025లో కూడా మళ్ళా పేద ప్రజలకంతా కూడా మళ్ళా ఈరోజు రైతు కరెంట్ పరంగా కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తుంది. దాదాపుగా 16,000 కోట్లు ప్రజల మీద భారం వేస్తుండే పరిస్థితి కూడా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా కూడా ఆయన ఆలోచన అంతా కూడా రాజధాని ఏర్పాటు చేయాలా అమరావతి అని చెప్పేసి ఒక ఆలోచనతో ముందుకు పోతా ఉన్నది కూడా అందరం గమనిస్తా ఉన్నాం. మనకి ఇచ్చిన మన జిల్లాకి ఇచ్చినటువంటి హైకోర్టు కూడా తరలించిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా మనందరికీ తెలుసు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆలోచనతోన 3 రాజధానులు ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి ఉద్దేశంతో చేసినటువంటి ఆలోచన విధానాన్ని ఈ రోజు చంద్రబాబు నాయుడు తొమ్మిదో తరగతి పరిస్థితి ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. అంటే ఒకే చోట డెవలప్మెంట్ అయితే మళ్ళా రాష్ట్రాలు విడిపోయినప్పుడు ఏ విధంగా ఇబ్బంది పడాల్సి వస్తుందో ఆలోచించాడు కాబట్టి 3 రాజధానులు ఉంటే బాగుంటుందని చెప్పేసి అన్ని చోట్ల డెవలప్మెంట్ చేయొచ్చు అని చెప్పేసి ఉద్దేశంతోనే ఆయన ఆలోచనని మీకు ఆలోచించి ఆ విధంగా ఏర్పాటు చేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా కూడా వాళ్ళకి సహకారం ఇవ్వకుండా ఉన్నదాన్ని తరలించి అమరావతిలోనే అన్ని ఏర్పాటు చేసే పరిస్థితి ఈరోజు చేస్తా ఉన్నారు. గతంలో నేను కూడా చాలా మంది లాయర్లు ఉన్నారు, అడ్వకేట్లు ఉన్నారు, చాలా మంది కూడా ఆ రోజు హైకోర్టు ఇక్కడ తీసుకొస్తా ఉన్నారంటే ఆ రోజుల్లో సంతోషపడే పరిస్థితి ఉన్నా ఈరోజు బెంచ్ ఇస్తామంటేనే సంతోషపడే పరిస్థితిలో ఉన్నారంటే ఇది ఎంత ఏ విధంగా ఈరోజు ముందుకు పోతాం మీరు ఆలోచించాలని చెప్పేసి నేను కోరుతాను. ఎందుకంటే ఇక్కడ హైకోర్టు ఏర్పాటు చేస్తే డెవలప్మెంట్ అవుతుంది, దాంతోపాటు అన్ని విధాలుగా అయితే కూడా బాగుంటుందని చెప్పేసి ఆలోచన చేస్తే ఈరోజు బెంచ్ ఇస్తా అంటాడు. అంటే బెంచ్ తీసుకొని మీరు ఉండండి ఎంతవరకే కానీ హైకోర్టు ఇచ్చే పరిస్థితి లేదని చెప్పే విధంగా ఆయన చెప్పడం జరుగుతా ఉందని చెప్పేసి కూడా నేను చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను. మరి ఈ విధంగా ఈ రోజు రాయలసీమ ప్రాంతం వెనకబడిన ప్రాంతం కాబట్టి మీరు కూడా రాయలసీమ వాసిగా ఈరోజు అన్ని విధాలుగా ముందు తీసుకునే బాధ్యత మీ ముందుగా ఉందని కూడా మీరు గమనించాలా. ఏదన్నా ఈ పరిస్థితుల్లో రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అన్ని విధాలుగా సమానంగా చూడాలి మేమంతా కూడా అని చెప్పేసి కూడా నేను చంద్రబాబు నాయుడు కోరుతా ఉన్నాను. ఒక్క అమరావతినే దృష్టిలో పెట్టుకుని పనిచేస్తే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మనం చూసాం. అనుకోకుండా అకాల వర్షాలు వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఏ విధంగా జలమయమైందో మనం చూస్తా ఉన్నాం. మరి ఆ పరిస్థితి ఉందన్న ఉద్దేశంతోనే గతంలో అప్పుడు కమిటీ వాళ్ళంతా కూడా ఇక్కడ రాజధాని సరిపోదని చెప్పేసి ఉద్దేశం కూడా చెప్పడం జరిగిన పరిస్థితి కూడా మనం చూసాం. అందుకే ఏదున్నా కూడా చంద్రబాబు నాయుడు ఆలోచించాలా, ఒక అమరావతి కాకుండా మూడు రాజధానులు ఏర్పాటు చేసి మూడు డెవలప్మెంట్ చేస్తే మీకే మంచి పేరు వస్తా అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో ఆలోచించిన జగన్మోహన్ రెడ్డి గారు అమల్లోకి రాలేదు. ఎందుకంటే కరోనా వచ్చింది, కరోనాలో 2 years గడిచిపోయింది. తర్వాత ఏదో రకంగా అడ్డంకులు వచ్చినాయి, ఆ అడ్డంకుల వల్ల ఆయన చేయలేకపోయినాడు. పేద ప్రజలకి అన్ని విధాలుగా సహకరించాలని చెప్పేసి కూడా నేను ఇచ్చిన హామీని నెరవేర్చుకోవాలా. రైతుల పరంగా కూడా గట్టిగా మీరు సహకారం ఇవ్వాలా. అన్ని రకాలుగా ఈ రాష్ట్రాన్ని ముందు తీసుకునే బాధ్యత తీసుకునే పరిస్థితి ఉన్నారు అని అనుకుంటా ఉన్నాం. మీరు చేస్తారో లేదో తెలియదు కానీ ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో 6 నెలలు అయింది కాబట్టి ఏ విధంగా కూడా ఈరోజు ఎక్కడా కనపడడం లే. అందుకే దయచేసి అందరూ కూడా ఆలోచించి రైతులు కూడా చెప్తాను, అందరూ కూడా ప్రతి వారు ప్రతి మనిషి ఆలోచించాలి. విద్యావంతులు, విద్యార్థులు, తర్వాత మేధావులు ప్రతి వారు కూడా ఆలోచించి ఈరోజు ఈ రాష్ట్రం ఎటుపోతుందని చెప్పేసి కూడా ప్రతి వారు గమనించాలని చెప్పేసి, ఏదున్నా కూడా మీరు ఆలోచనతోనే ఆ రోజుల్లో మీరంతా కూడా మళ్ళా చంద్రబాబు నాయుడు కావాలని చెప్పేసి మార్పు కావాలని చెప్పేసి ఉద్దేశంతో ఆ రోజు మార్పు తీసుకొచ్చిన పరిస్థితి ప్రజలే చేశారు. కాబట్టి మళ్ళా మీరు ఆలోచించుకొని ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేది కూడా మీరు ఆలోచించుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. దాదాపుగా గతంలో కూడా పెన్షన్లు చాలా మంది జగన్మోహన్ రెడ్డి గారు నిరుపేదలకి, వయసు అయిన వాళ్ళు అంటే దాదాపుగా ఇంట్లో కొడుకులు చూడరని చెప్పేసి ఉద్దేశంతో ఆ రోజుల్లో సపరేట్గా రేషన్ కార్డు ఇచ్చి వాళ్ళకి పెన్షన్ ఇచ్చే పరిస్థితి కూడా చేసినారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ కూడా ఇప్పుడు తొలగిస్తా ఉన్నారు. ఎందుకంటే సర్వేలు జరుగుతూ ఉన్నాయి, ఇవన్నీ కూడా తొలగించే ప్రయత్నంలోనే ఉన్నారు. ఎందుకంటే భారం ఎక్కువైపోయిందని చెప్పేసి ఆయనకి తెలుసు. ఎందుకంటే 4000 రూపాయలు పెన్షన్ భారం అయిపోయింది, దాంతోపాటు ఏ రకంగా కూడా మనం ఇవ్వలేమని చెప్పేసి ఆలోచిస్తున్నాడు కాబట్టి పెన్షన్ కూడా తగ్గించి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తాను రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు. 50 ఏళ్ళకి పెన్షన్ ఇస్తా అంటే ప్రతి వారు ఆశపడ్డారు. ఎందుకంటే 50 ఏళ్ళకి పెన్షన్ వస్తే సంతోషంగా ఉంటాం, మా బతుకే మేము బతుకుతామని చెప్పేసి ఆలోచించే పరిస్థితిలో చాలా మంది పేద కుటుంబాలు కూడా ఆలోచిస్తాయి. ఆ పరిస్థితిలో ఈ రోజు అన్ని కూడా ఆశలు అడియాశలు అయిపోయిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇలాంటి పరిస్థితిని గమనించాలి ప్రతి అని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా రైతు భరోసాలు ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పరంగా ఎలాంటి సమస్య లేకుండా రైతుల గ్రామాల్లోనే అన్ని విధాలుగా విత్తనాలు కానీ, ఫర్టిలైజర్స్ కానీ, పెస్టిసైడ్స్ కానీ ఏదైనా కావాలన్నా రైతులకు అక్కడే అందించే పరిస్థితి ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఎందుకంటే నేను చెప్పిన ప్రకారంగా గ్రామాల్లో సెక్రటరియట్ ఏర్పాటు చేశాను. సెక్రటరియట్ ఏర్పాటు చేసిన తర్వాత అన్ని విధాలుగా ప్రజలకి బాధ్యత ఇచ్చిన వాటిని నిలబెట్టుకుంటూ వాళ్ళకి కూడా ఎలాంటి సమస్య లేకుండా చేసే పరిస్థితి కూడా చేశాడు. వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాడు. ఈ రోజు పెన్షన్ ఇవ్వాలంటే ఈ రోజు ఎంత ఇబ్బంది పడతా ఉన్నారో కూడా మనం చూస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా చాలా సమస్యలతో కూడుకున్నటువంటి పరిస్థితి ఈ రోజులో కనపడతా ఉంది. కాబట్టి దీన్ని అందరూ కూడా ఈ రోజు రేపు చేసే కార్యక్రమానికి అంటే ఎల్లుండి చేసే కార్యక్రమానికి ప్రతి వారు మద్దతు తెలపాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏమున్నా రైతుల పరంగా, ప్రజల పరంగా ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం, మా ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం ఎప్పుడు అండగా ఉంటుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉందని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, రేపు 13వ తారీఖు జరిగే కార్యక్రమానికి ఇక్కడ ప్రతి వారు కూడా మన నియోజకవర్గం నుంచి కూడా చాలా మంది రైతులు కూడా రావాలని చెప్పి ఆహ్వానిస్తా ఉన్నాం. ఏదున్నా కూడా మీరు వచ్చి సహకరించి ఈ రేపు జరగబోయే ధర్నాకి అందరూ కూడా సహకరించి సపోర్ట్ చేయాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. అందరూ కూడా ఈ దీని ద్వారా మీడియా ద్వారా, పత్రికల ద్వారా తెలియజేస్తాను. అందరూ కూడా మీరంతా వచ్చి పెద్ద ఎత్తున వచ్చి సహకరించాలని చెప్పేసి మరోసారి నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ నమస్కారం.